నమస్కారం. ఈరోజు మనం Scott H. Young రాసిన Get Better at Anything పుస్తకంలోని కొన్ని ఆలోచనల గురించి లోతుగా చర్చిద్దాం.
నమస్కారం.
మొదట ఒక విషయం చెప్పాలి. ఇది మీరు అనుకుంటే ఏదైనా సాధించగలరు అని చెప్పే సాధారణ స్ఫూర్తినిచ్చే పుస్తకాల్లాంటిది కాదు.
అస్సలు కాదు. నిజానికి ఇది మనల్ని కొంచెం ఇబ్బంది పెట్టే ఒక ప్రశ్నతో మొదలవుతుంది.
అవును, మనందరికీ ఎదురయ్యే ప్రశ్నే అది. ఏళ్ల తరబడి ఒకే పని చేస్తున్నా మనం ఎందుకు అందులో అసాధారణమైన నిపుణులుగా మారడం లేదు?
సరిగ్గా. 10 ఏళ్ల అనుభవం అంటాం, కానీ చాలా సందర్భాల్లో అది మొదటి ఏడాది అనుభవాన్ని 9 సార్లు రిపీట్ చేయడంలాగే అనిపిస్తుంది కదా.
నిజమే. మనం రోజూ కష్టపడుతున్నాం, నేర్చుకుంటున్నాం అనే ఒక భ్రమలో ఉంటాం. కాని మన ఎదుగుదల ఎక్కడో ఆగిపోయినట్టనిపిస్తుంది. ఎందుకు?
దీనికి స్కాట్ యంగ్ చెప్పే సమాధానం ఈ మొత్తం చర్చకు పునాది లాంటిది.
ఆయనేమంటారు?
ఆయన చాలా సూటిగా చెప్తారు, సమయం మిమ్మల్ని మెరుగుపరచదు, సరైన అభ్యాసం మాత్రమే మెరుగుపరుస్తుంది.
ఒక్క వాక్యంలో ఎంత లోతైన అర్థముందో!
అవును. అందుకే ఈరోజు మనం మన నైపుణ్యాలు ఎందుకు ఒకే చోట ఆగిపోతున్నాయి, ఆ తర్వాత ఈ AI యుగంలో అసలు నైపుణ్యం అంటే ఏంటి,
ఇంకా అన్ని రంగాలకు వర్తించే ఒక శక్తివంతమైన అభ్యాస పద్ధతి గురించి కూడా చర్చిద్దాం.
ఖచ్చితంగా.
సరే, అయితే అసలు సమస్యతో మొదలుపెడదాం. చాలామంది ఎందుకు మెరుగుపడరు? రచయిత చెప్పినట్టు పునరావృత్తికి నిజమైన అభివృద్ధికి మధ్య తేడా ఏంటి?
దీన్ని ఒక మంచి ఉదాహరణతో అర్థం చేసుకోవచ్చు. 10 ఏళ్లుగా రోజూ ఆఫీస్కి ఒకే దారిలో డ్రైవింగ్ చేసే వ్యక్తిని ఊహించుకోండి.
ఓకే.
అతను ఆ దారిలో చాలా నమ్మకంగా డ్రైవ్ చేస్తాడు. కళ్ళు మూసుకుని కూడా నడిపేస్తాడు. ఎందుకంటే అది అతనికి చాలా సౌకర్యంగా ఉంటుంది.
అలవాటైపోతుంది.
అవును. కానీ ఒకరోజు ఆ రోడ్డు మూసేస్తే వేరే దారిలో వెళ్లాలంటే చాలా తికమకపడతాడు. అతని డ్రైవింగ్ నైపుణ్యం ఆ ఒక్క దారికి మాత్రమే పరిమితమైపోయింది.
అదే ఒక ప్రొఫెషనల్ రేసింగ్ డ్రైవర్ అయితే అతను కూడా 10 ఏళ్లు డ్రైవింగ్ చేస్తారు కదా?
అతని కథ వేరు. అతను ప్రతి మలుపులో, ప్రతి గేర్ మార్చినప్పుడు ఇంజిన్ శబ్దంలో కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటూ ఉంటాడు.
అంటే?
గత ల్యాప్ కంటే ఈసారి ఎందుకు స్లో అయ్యానో, బ్రేక్ కొంచెం ముందే వెయ్యాలా అని తనలో తాను నిరంతరం ప్రశ్నించుకుంటూ మెరుగుపరుచుకుంటూ ఉంటాడు.
అర్థమైంది. ఇద్దరూ డ్రైవింగ్ చేస్తున్నారు, కాని ఒకరిది పునరావృత్తి,
ఇంకొకరిది అభ్యాసం. అదే అసలైన తేడా.
అంటే మనం ఒక పనిలో సౌకర్యవంతంగా ఉండటం అనేది మన అభివృద్ధికి ఒక రకంగా శత్రువు అనిమాట.
నిజమే. సమాజంలో 10 ఏళ్ల అనుభవం అనే మాటకు చాలా విలువిస్తాం.
అవును.
కాని రచయిత ఏమంటారంటే, ఫీడ్బ్యాక్ లేని అనుభవం కేవలం పునరావృత్తే. మనం అవే తప్పులను అదే వేగంతో ఎటువంటి కొత్త ఆలోచన లేకుండా చేస్తూ పోతే అది అనుభవం కాదు, కేవలం అలవాటు.
చాలా ఉద్యోగాలు ఇదే జరుగుతుంది గదా.
ఖచ్చితంగా. చాలామంది లెర్నింగ్ మోడ్లో కాకుండా సర్వైవల్ మోడ్లో ఉంటారు. ఉదయం ఆఫీస్కి వెళ్ళాలి, పని పూర్తి చేయాలి, ఇంటికి రావాలి, అంతే.
ఈ చక్రంలో నేను ఈరోజు కొత్తగా ఏం నేర్చుకున్నాను అనే ఆలోచనే ఉండదు.
అసలు ఉండదు. మెరుగుపడాలనే ఉద్దేశమే లేనప్పుడు సమయం గడిస్తే ఏం లాభం?
ఈ ఆలోచన నైపుణ్యం యొక్క అసలు అర్థమేమిటనే ప్రశ్నకు దారితీస్తుంది. మనం సాధారణంగా నైపుణ్యం అంటే చాలా విషయాలు తెలుసుకోవటం అనుకుంటాం.
అవును, కాని రచయిత ఆ ఆలోచనను పూర్తిగా తలక్రిందులు చేస్తాడు.
ఎలా?
స్కాట్ యంగ్ ప్రకారం నైపుణ్యమంటే జ్ఞానం కాదు.
జ్ఞానం కాదా మరి?
కాదు, ఫీడ్బ్యాక్తో మెరుగుపడే ప్రవర్తనే నైపుణ్యం. ఇది చాలా ముఖ్యమైన తేడా. చూడండి, జ్ఞానం మన బుర్రలో ఉన్న సమాచారం.
ఓకే.
అది అక్కడే ఉండిపోతుంది. కాని నైపుణ్యమంటే మనం దాన్ని చేతల్లో చూపించాలి. పనిచేసి చూపించగలిగితేనే అది నైపుణ్యం.
ఒక ఉదాహరణ చెప్పగలరా?
తప్పకుండా. యూట్యూబ్లో వంట వీడియోలు చూడటం లాంటిది. మనం వందల వీడియోలు చూసి నాకు బిర్యానీ ఎలా చేయాలో తెలుసు అని అనుకోవచ్చు. అది జ్ఞానం.
అవును.
కాని నిజంగా వంటగదిలోకి వెళ్ళి ఉప్పు కారం సరైన పాళ్లలో వేసి రుచికరమైన వంటకం వండినప్పుడే అది నైపుణ్యమవుతుంది.
మొదటిసారి చేసినప్పుడు అది సరిగ్గా రాకపోవచ్చు.
రాదు. ఆ రుచి అని ఫీడ్బ్యాక్ తీసుకుని రెండోసారి దాన్ని సరిదిద్దుకోవడమే, అదే నిజమైన అభ్యాసం.
ఈ రోజుల్లో ఈ తేడాని అర్థం చేసుకోవడం ఇంకా ముఖ్యమనిపిస్తోంది. ఎందుకంటే చాట్ జీపీటీ లాంటి టూల్స్.
సరిగ్గా. అవి మనకు ఏ సమాచారం కావాలన్నా క్షణాల్లో ఇస్తున్నాయి. జ్ఞానం చాలా సులభంగా దొరుకుతుంది.
కానీ ఇదొక ప్రమాదకరమైన భ్రమను సృష్టిస్తోంది కదా?
అవును, దాన్ని ఇల్యూజన్ ఆఫ్ కాంపిటెన్స్ అంటారు. ఏదైనా విషయం గురించి చదివిన వెంటనే అది మనకు వచ్చేసిందనే భ్రమ. కాని రచయిత ఏమంటారంటే, సమాచారం పెరిగినప్పుడు కాదు, మన పనితీరు మెరుగుపడినప్పుడు మాత్రమే నిజమైన అభ్యాసం జరుగుతుంది.
అంటే కేవలం సమాచారాన్ని పోగు చేసుకోవడం లేదా ఒకే పనిని గుడ్డిగా చేయడం, ఈ రెండు మనల్ని నిపుణులుగా మార్చలేవు. ఇది స్పష్టమైంది.
అవును.
అయితే రచయిత ఇక్కడే అసలైన పరిష్కారాన్ని పరిచయం చేస్తాడు. అదే ఉద్దేశపూర్వక అభ్యాసం లేదా డెలిబరేట్ ప్రాక్టీస్.
ఉద్దేశపూర్వక అభ్యాసం అంటే కేవలం కష్టపడటం కాదు, తెలివిగా కష్టపడటం.
తెలివిగా కష్టపడటమా?
అవును, గుడ్డిగా గంటల తరబడి శ్రమించడం కాదు, ఒక పద్ధతి ప్రకారం ఒక లక్ష్యంతో శ్రమించటం. ఇందులో 5 ముఖ్యమైన అంశాలున్నాయి.
అవేమిటి?
మొదటిది స్పష్టమైన లక్ష్యం ఉండటం.
స్పష్టమైన లక్ష్యమంటే నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలి అనుకోవడం లాంటిదా?
కాదు, అది చాలా సాధారణ లక్ష్యం. స్పష్టమైన లక్ష్యం అంటే నేను ఈరోజు ఇంగ్లీష్లో 10 కొత్త పదాలు నేర్చుకుని వాటితో 5 వాక్యాలు తప్పులు లేకుండా రాయాలి.
ఓ, అంత నిర్దిష్టంగా ఉండాలా?
అవును. లేదా వచ్చే వారం కల్లా నేను ఒక నిమిషం పాటు తడబడకుండా నా గురించి నేను ఇంగ్లీష్లో చెప్పగలగాలి. ఇలా కొలవగలిగేలా ఉండాలి.
అప్పుడే మన మెదడుకి స్పష్టత వస్తుంది.
ఓకే, అర్థమైంది. మరి రెండో అంశం?
రెండవది తక్షణ ఫీడ్బ్యాక్. అంటే మనం చేస్తున్నది సరియైనదేనా కాదా అని వెంటనే తెలియాలి.
ఉదాహరణకు?
మీరు గిటార్ వాయిస్తుంటే మీ వేళ్లు సరైన తీగల మీద ఉన్నాయో లేదో వెంటనే వచ్చే శబ్దం చెప్తుంది. అది తప్పుగా ఉంటే మీరు వెంటనే దాన్ని సరిదిద్దుకుంటారు కదా.
అవును.
ఫీడ్బ్యాక్ లేకుండా మనం చేసేది సరైనదో కాదో తెలీదు. దాంతో అవే తప్పులను మళ్లీ మళ్లీ చేస్తూ ఉంటాం.
కానీ ఆ ఫీడ్బ్యాక్ మన బలహీనతలను ఎత్తిచూపినప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకే మనకు బాగా వచ్చిన వాటినే మళ్లీ మళ్లీ చెయ్యాలనిపిస్తుంది.
ఖచ్చితంగా. అందుకే మూడో అంశం చాలా ముఖ్యం, బలహీనతలపై దృష్టి పెట్టడం. ఇది చాలా కష్టమైనది కూడా.
నిజమే.
ఒక బాస్కెట్బాల్ ఆటగాడు తనకు బాగా ఇష్టమైన డ్రిబ్లింగ్ కాకుండా తనకు సరిగ్గా రాని ఫ్రీ త్రో షాట్స్ మీద గంటల తరబడి ప్రాక్టీస్ చేయడం లాంటిది. ఆ బలహీనతే అతని ఆటను తర్వాతి స్థాయికి తీసుకెళ్తుంది.
ఇది నాలుగవ అంశానికి దారితీస్తుందనుకుంటా, అసౌకర్యవంతమైన జోన్లో పనిచేయడం.
సరిగ్గా. నాలుగవ మరియు అత్యంత ముఖ్యమైన అంశం అదే. మీ కంఫర్ట్ జోన్కి, అంటే మీకు సౌకర్యంగా ఉండే పరిధికి కొంచెం అవతల పనిచేయడం.
జిమ్కు వెళ్లడం లాంటిదా?
పర్ఫెక్ట్ ఉదాహరణ. రోజూ జిమ్కి వెళ్ళి మీరు తేలిగ్గా ఎత్తగల 5 కేజీల డంబెల్స్తోనే వ్యాయామం చేస్తే నెలలు గడిచినా మీ కండరాలు పెరగవు.
పెరగవు.
ఎప్పుడైతే మీరు 7 కేజీల బరువును ఎత్తడానికి ప్రయత్నిస్తారో అప్పుడు మీ కండరాలు కొంచెం నొప్పిపెట్టి ఆ సవాలుకు స్పందించి బలపడతాయి. అభ్యాసం కూడా అంతే.
స్కాట్ యంగ్ చెప్పిన ఒక మాట ఇక్కడ గుర్తుకొస్తోంది. అభ్యాసం సులభంగా అనిపిస్తుంటే బహుశా అది మీకు మెరుగుపడటానికి సహాయపడటం లేదు.
100% నిజం. ఇక ఐదవ అంశం, దిద్దుబాటుతో కూడిన పునరావృత్తి.
అంటే?
అంటే తప్పులను గుర్తించి వాటిని సరిదిద్దుకుంటూ మళ్లీ మళ్లీ ప్రయత్నించడం. కేవలం పునరావృత్తి కాదు, ప్రతిసారీ కొంచెం మెరుగ్గా చేయడానికి ప్రయత్నించడం. ఈ ఐదు కలిస్తేనే అది ఉద్దేశపూర్వక అభ్యాసం.
ఈ పద్ధతి మన సమాజంలో లోతుగా పాతుకుపోయిన మరొక నమ్మకాన్ని సవాలు చేస్తుంది.
అదేమిటి?
అతను పుట్టుకతోనే ప్రతిభావంతుడు లేదా ఆమెకు సహజంగానే తెలివితేటలెక్కువ అనే ఆలోచన.
ఆహా, అవును. ఎవరైనా ఏదైనా అద్భుతంగా చేస్తే మనం వెంటనే దాన్ని వారి సహజ ప్రతిభకు ఆపాదిస్తాం.
కాని అది నిజం కాదా?
రచయిత ప్రకారం ప్రజలు అనుకున్నదానికంటే ప్రతిభ చాలా తక్కువ ముఖ్యం. దాన్ని సాధించే ప్రక్రియ ఎక్కువ ముఖ్యం.
అంటే ప్రతిభ అనేదే లేదా?
ఉంది, కాదనలేం. అది ఒకరికి ఇతరుల కంటే మంచి ప్రారంభాన్నివ్వొచ్చు. కాని అది మన గమ్యానికి పరిమితి కాదు. కేవలం ఒక ప్రారంభ స్థానం మాత్రమే. సరైన ప్రక్రియ లేకుండా ఎంత ప్రతిభ ఉన్నా ఒక స్థాయి దాటి వెళ్లలేరు.
మనలో చాలామంది చేసే పొరపాటిదే అనుకుంటా. ఏదైనా పని కష్టంగా అనిపించిన వెంటనే ఇది నా వల్ల కాదు అని వదిలేస్తాం.
అవును.
నాకు ఆ టాలెంట్ లేదు అని మనల్ని మనం నమ్మించేసుకుంటాం. కానీ గొప్ప నిపుణులను పరిశీలిస్తే వాళ్ళు గుడ్డిగా కష్టపడలేదు, తెలివిగా కష్టపడ్డారు. రచయిత దీన్ని they struggled intelligently అంటాడు.
వావ్!
వారి కష్టం వెనుక ఒక ఉద్దేశ్యం, ఒక ప్రణాళిక, ఒక ఫీడ్బ్యాక్ వ్యవస్థ ఇవన్నీ ఉన్నాయి. ఆ అసౌకర్యాన్ని వాళ్ళు ఎదుగుదలకొక సూచికగా చూశారు.
ఇదంతా వింటుంటే ఈనాటి అత్యంత ముఖ్యమైన అంశం గుర్తొస్తోంది. AI యుగంలో నైపుణ్యం పాత్ర ఏంటి?
ఇది చాలా కీలకమైన ప్రశ్న.
ఇప్పుడు మనకు కోడ్ రాయటానికి, వ్యాసాలు రాయటానికి చాట్ జీపీటీ లాంటి టూల్స్ ఉన్నాయి. మరి మనం ఇంత కష్టపడి కొత్త నైపుణ్యాలు నేర్చుకోవాల్సిన అవసరముందా?
అవసరముంది. ఎందుకంటే AI మనకు సమాధానాలు ఇస్తుంది, కానీ మన తరపున అది అభ్యాసం చేయలేదు.
అంటే?
ఇక్కడ స్కాట్ తత్వశాస్త్రం చాలా స్పష్టంగా ఉంటుంది. సాధనాలు నైపుణ్యాన్ని పెంచగలవు, కానీ దాని స్థానాన్ని భర్తీ చేయలేవు.
ఓకే.
AI ఒక శక్తివంతమైన క్యాలిక్యులేటర్ లాంటిది. అది లెక్కలను చాలా వేగంగా చేస్తుంది. కానీ
కానీ లెక్కల వెనుక ఉన్న తర్కాన్ని, సూత్రాలను అది మనకు నేర్పదు.
సరిగ్గా అదే పాయింట్. AI షార్ట్కట్లు వాడితే వేగం పెరుగుతుంది, కానీ విషయంలో లోతు తగ్గుతుంది.
ఉదాహరణకు ఒక ప్రోగ్రామర్ AI సహాయంతో కోడ్ను చాలా త్వరగా రాయగలడు. కానీ ఆ కోడ్ ఎందుకు పనిచేస్తోందో అర్థం చేసుకోకపోతే?
అతను కేవలం ఒక కాపీ పేస్ట్ ఆపరేటర్గా మిగిలిపోతాడు. సొంతంగా ఒక క్లిష్టమైన సమస్యను మొదటి నుండి పరిష్కరించే సామర్థ్యం అతనికి రాదు.
నిజమే.
భవిష్యత్తులో నిజమైన విలువ ఎవరికి ఉంటుందంటే కేవలం సమాచారాన్ని కాపీ చేసేవారికి కాదు, స్వయంగా ఆలోచించగలవారికి, విశ్లేషించగలవారికి, జ్ఞానాన్ని ఆచరణలో పెట్టగలవారికి మాత్రమే ఉంటుంది.
ఏఐని ఒక సాధనంగా వాడుకోవాలి, దానికి బానిస కాకూడదు.
ఖచ్చితంగా.
చివరిగా ఈ మొత్తం విశ్లేషణ మనల్ని ఒక సూటి కానీ చాలా అసౌకర్యకరమైన ప్రశ్న దగ్గర వదిలేస్తుంది. మనం నిజంగా నేర్చుకుంటున్నామా, లేదా అదే పనిని పదే పదే చేస్తున్నామా?
అవును.
Get better at anything అనేది ఒక హామీ కాదు, మనకు మనం ఇచ్చుకునే ఒక బాధ్యత. మన అభివృద్ధి మన చేతుల్లోనే ఉంటుంది.
కానీ అది కేవలం గుడ్డి ప్రయత్నంతో కాదు, సరైన ఉద్దేశపూర్వక ప్రయత్నంతోనే సాధ్యమవుతుంది.
ఆ పునరావృత్తికి, ఉద్దేశపూర్వక అభ్యాసానికి మధ్య ఉన్న తేడాను గుర్తించడమే ఆ దిశగా మనం వేసే మొదటి అడుగు.
ఈ చర్చను ముగించే ముందు వినేవారికి ఒక ఆలోచన.
తప్పకుండా.
ఈరోజు మనం రోజూ చేసే పనిలో, అది ఆఫీస్ పనైనా, వంటైనా, వ్యాయామమైనా సరే,
మనం కేవలం పునరావృత్తి చేస్తున్నామా లేక ఉద్దేశపూర్వక అభ్యాసం చేస్తున్నామా? మన సౌకర్యవంతమైన జోన్ నుండి ఒక్క అడుగు బయటకొచ్చి మనల్ని మనం సవాల్ చేసుకోవడానికి మనం ఈరోజు తీసుకోబోయే ఆ ఒక్క చిన్న మార్పు ఏమిటి?